నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఫిబ్రవరి నెల వచ్చిందంటే కానీ హాలా ఫిబ్రవరి అని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో రోడ్ల మీదకి వచ్చి వాటర్ బెలూన్లు, వాటర్ గన్లతో మనం చూసుకుంటే వాహనాల పైన అయితే నీళ్లతో కొడుతూ ఉంటారు. దీనివల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అద్దాలు పగిలి కొంతమంది కంటి చూపు కూడా కోల్పోవడంతో అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి వీటిపైన నిషేధం విధించాలని చెప్పి చాలా మంది కోరుతూ ఉండడంతో అయితే కువైట్ ప్రభుత్వం వీటిపైన గత సంవత్సరం నుంచి ఆ ముందు సంవత్సరం నుంచి అయితే నిషేధం విధించడం జరిగింది. తాజాగా కువైట్ లో వాటర్ గన్లు మరియు వాటర్ బెలూన్ల అమ్మకాలను కువైట్ ప్రభుత్వం నిషేధించింది. ఈ మేరకు వాణిజ్య పరిశ్రమల శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రతి సంవత్సరం డిసెంబర్ ప్రారంభం నుంచి మార్చి చివరి వరకు కువైట్ దేశంలో వాటర్ గన్లు మరియు వాటర్ బెలూన్ల అమ్మకాలను నిషేధించారు. ఫిబ్రవరి 25 మరియు 26వ తేదీలలో జరిగే జాతీయ దినోత్సవ వేడుకలలో భాగంగా ఈ నిషేధం విధించబడుతుందని చెప్పేసి, వేడుకలలో భాగంగా పిల్లలు మరియు పెద్దలు వాటర్ గన్లు మరియు బెలూన్లను ప్రమాదకరంగా ఉపయోగించడాన్ని నిరోధించడం ఈ నిషేధం యొక్క లక్ష్యమని చెప్పేసి, నీటిని చల్లడం మరియు బెలూన్లను ప్రజలపైకి విసిరేయడం వంటివి కూడా చాలా మంది చేస్తూ ఉన్నారు. దీనివల్లే కువైట్ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకుందని చెప్పేసి, అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ ప్రభుత్వం నిషేధం విధించినా కానీ కొంతమంది రోడ్లపైకి వచ్చి వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా డ్రైవర్లు వెళ్లేటప్పుడు మీ యొక్క అద్దం మీద కానీ వాటర్ బెలూన్ తో కొడితే కానీ దయచేసి పార్కింగ్ లైట్లు వేసి బండినైతే సైడ్ ఆపేసి, అలాగే మీరు బండిని నీట్ గా అద్దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి అన్న. ఒక్కొక్కసారి అద్దం పగిలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.